ప్రేమ ఎగ్జామ్ రాసి బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో ఒక అబ్బాయి ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటండి అంత టెన్షన్గా ఉన్నారు, ఎగ్జామ్ సరిగ్గా రాయలేదా ఏంటా, అయినా మీది ఏ ఊరు అని చెప్పేసి అయితే ప్రేమ విషయాలన్నీ కనుక్కుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్కి అయితే చాలా కోపం వచ్చి వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అబ్బాయి అయితే ఎవరండి మీరు ఇలా వచ్చారేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే నేనెవరైతే నీకెందుకు, కానీ వచ్చిపోయిన వాళ్ళందరినీ అన్నీ కనుక్కుంటున్నావేంట్రా, నువ్వేమైనా జనాభా లెక్కలు రాసేవాడువా, అన్ని డీటెయిల్స్ తెలుసుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ ఎందుకు చెప్పు వదిలిపెట్టే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నీకెందుకురా అందరి డీటెయిల్స్, నోరు మూసుకొని ఎగ్జామ్ రాసామా ఇంటికి వెళ్ళామా అన్నట్టు ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అతను అయితే ఈయన మీకు ఏమవుతాడండి ఇన్ని డీటెయిల్స్ కనుక్కుంటున్నాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నా మొగుడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అబ్బాయి అయితే అక్కడ నుండి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంట్రా అంత కుళ్ళుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ముందు పదవే అని చెప్పేసి అయితే అంటూ ప్రేమను తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే అమూల్య వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం రే టైం అవుతుంది బయటికి పదరా, మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఒక్క నిమిషం ఆగత్తా, ఇదేమో వచ్చినప్పటి నుండి లేగపేడలాగా తింటూ మేస్తూ ఉంది, అయినా మనం ఈ ఇంటికి దాన్ని మేపడానికి ఇక్కడికి తీసుకొని వచ్చామా, దాన్ని టార్చర్ చేయడానికి తీసుకొని వచ్చామా, మీరు ఒక్క నిమిషం ఇలా కూర్చోండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అమూల్యాన్ని చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఏయ్ మాకు కాఫీలు టీలు పెట్టి తీసుకొని రా, మాకు తాగాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే సరేనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఇప్పుడు చూడు దీని సంగతి ఎలా చెప్తానో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే ఏంటి వాడే నన్ను ఏ ఈ అంటాడా, అలాగే నా గుడ్లు కళ్ళు బల్లి గుడ్లులాగా ఉన్నాయా, ఇప్పుడు వాడి సంగతి చెప్తానుండు అని చెప్పేసి అయితే అనుకుంటూ కాఫీ పెట్టి మరీ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కోపంగా అమూల్య వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆ కాఫీని అయితే ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం చాలా కోపంగా అమూల్య వైపు చూస్తూ ఉంటాడు. ఏవండి ఏంటి అలా చూస్తున్నారు, కాఫీ తీసుకోండి అని చెప్పేసి అయితే తన ముందుకు తోసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే అమ్మో అని చెప్పేసి అయితే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం అదేంట్రా నువ్వు ఏదో గెద్దని చూసిన కోడిపిల్లలాగా అలా ముడుచుకుపోయావు, కాఫీ ఇస్తుంది కదా తీసుకో, నువ్వే కదా పెట్టమన్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే సరే ఇలా ఇవ్వు అని చెప్పేసి అయితే ఆ కాఫీని తాగుతూ ఉంటాడు. ఏ ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ దాన్ని ఊసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి మాత్రం బాగానే ఉంది కదరా, నాకైతే చాలా బాగా నచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం విశ్వక్ వైపు నవ్వుకుంటూ అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి వైపు చూసి చాలా thanks ఆ పెద్దమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మా అమ్మాయి ఇలా కాఫీ పెట్టడం నేర్పింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి వాళ్ళు మాత్రం రే పదరా ఇక టైం అవుతుంది అని చెప్పేసి అయితే విశ్వక్ని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ కడుపులో అయితే గుడగుడ ఆడుతూ ఉంటుంది. పెద్దమ్మ ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అయితే బాత్రూమ్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మళ్ళీ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఆగు పెద్దమ్మ మళ్ళీ ఏదో కడుపులో గడబిడగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ బాత్రూమ్కి వెళ్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి వీడు ఏదో తేడాగా ఉన్నాడు ఈరోజు అని చెప్పి అనుకుంటూ ఉంటారు.